కృష్ణాపట్నం పోయే రోడ్డు, నెల్లూరు పోయే రోడ్డు, ముత్తుకూరు లైన్ అన్న. పొలం ఇక్కడి నుంచి పొలం అంతా ఇది. చెట్లు ఉండటం వల్ల పొలం కనపట్టలేదు. ఒక్క సెకండ్ అన్న. ఇదంతా పొడుగు. ఇక్కడి నుంచి కమర్షియల్ పెట్టాము. కాకపోతే ఈ చెట్లు కాలువ గట్టు మీద ఉన్నాయి కాబట్టి మీకు పొలం కనపట్టలేదు. దీని అవతలది పొలం అంతా. లోతు ఎంత ఉందో వెడల్పు అంతే ఉంటుంది. ఈ బిట్టు ఎంత లోతుంటే అంత వెడల్పే ఉంటుంది. బిట్టు చూడటానికి బాగా నీట్గా ఉంది నాలుగు పక్షాలుగా. ఈ చెట్లు వల్ల మీకు లొకేషన్ బాగా అర్థం కావట్లేదు. చాలా మంచి లొకేషను. శ్రీనివాస గోల్డ్ సిటీకి ఆనుకొని, గోల్డ్ సిటీకి ఆనుకొని పక్క బిట్టు, రెండో బిట్టు అనమాట ఇది. ఇది పొలం ఆ టెంక చెట్ల దాకా. ఆ టెంక చెట్ల దాకా. అక్కడ ఉన్న టెంక చెట్టు దాకా హద్దు.